చెప్తున్నాడు, ఈ వృక్ష ఫలాల్ని నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిత్యముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను అని రాయబడింది. అంటే నువ్వు తిని దినమున మరి ఖచ్చితంగా ఏమైపోతావంటే చనిపోతావు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తిను దినం చనిపోతావనంటే మూడవ అధ్యాయం ఏం చెప్తుంది? మూడవ అధ్యాయం 2-3 వచనాలు చూసినట్లయితే, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అంటే మరి దేవుడు తినకూడదు అని మాత్రమే అని చెప్తే ఈమె ఏం చేర్చిందంటే ముట్టకూడదు అనే దాన్ని చేర్చినటువంటిది ఉంది.